ఏమండోయ్, అందరూ ఎలా ఉన్నారండి? ఏమయ్యా ఇన్ని రోజులు మమ్మల్ని వదిలేసి ఏమైపోయావు అనుకుంటున్నారా? మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్తానండి? ఇదేదో caramel pudding అంటే అండి, ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో బాగా వైరల్ అయిపోతుంది. సరే దీని సంగతి ఏంటో చూద్దాం కదా అని మనం కూడా ట్రైయింగ్ చేసేసామండి. అవుట్పుట్ మాత్రం అదరహో అనిపించేసిందండి. ఏ మాటగా మాటగానండి, మా వాళ్ళు అయితే లొట్టలు వేసుకుని మరీ తిన్నారండి. దీని చేతానికి పెద్ద ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదండి. గుడ్డు, బ్రెడ్, పాలు, పంచదార ఈ చాలండి. ఎక్కడో దెబ్బేస్తుందని కొంచెం డౌట్ ఉంది కానండి, కానీ చాలా బాగా వచ్చిందండి. ఈ రోజు నుంచి మీకోసం మంచి మంచి వీడియోలు డైలీ అప్లోడ్ చేస్తానికైతే ట్రై చేస్తానండి. ఈ caramel pudding కోసం కొన్ని బ్రెడ్ ముక్కలు, అందులోకి కొన్ని కోడిగుడ్లు పగలగొట్టి అందులో కూసంత పంచదార కలుపుకుని అందులోకి మనం కాసుకున్న పాలను అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత దీన్ని మిక్సీ పట్టేసుకోవాలండి. నెక్స్ట్ అయితే కూసంత షుగర్ తీసుకుని అందులో కొంచెం వాటర్ వేసుకుని దాన్ని హై ఫ్లేమ్ మీద మరిగించుకోవాలండి. హై ఫ్లేమ్ మీద మాత్రమే మరిగించండి, ఎందుకంటే అప్పుడే మాకు గోల్డెన్ కలర్ లోకి మారిందండి. ఆ తర్వాత దీన్ని కూసంత బిగుసుకొని ఇచ్చి ఇందాక ఏదైతే మనం మిక్సీ పట్టుకున్నామో దాన్ని తీసుకొచ్చి ఈ బిగుసుకున్న దాంట్లోకి అయితే వంపేసుకోవాలండి. నెక్స్ట్ అయితే మనం జున్నుని ఆవిరి మీద వండుకున్నట్టు దీన్ని కూడా ఆవిరి మీదే వండాలండి. మేము చేయడం ఇదే ఫస్ట్ టైం కదండి, అందుకే అన్ని క్వాంటిటీ కూసంత తక్కువ వేసుకున్నామండి. కానీ ఇది ట్రై చేశాక టేస్ట్ చూసిన తర్వాత అండి మనం కూడా కొత్త వంటలు ట్రై చేసి వచ్చే అనిపించిందండి. మన వీడియో నచ్చితే ఓ లైకు, కుదిరితే ఓ కామెంటు, వీలైతే ఓ సబ్స్క్రైబు చేసేసుకోండి చెప్తాను.